Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరి ఈరోజు సండే స్పెషల్, మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే చేపల పులుసు చేస్తున్నానండి. చేపల పులుసు అనేది స్పెషల్ ఏం కాదు, నేను మట్టి పాత్రలో చేయడం అనేది మాత్రం స్పెషలేనండి. ఎందుకంటే చాలా రోజుల నుంచి నేను మట్టి పాత్రలో చేపల పులుసు అనేది చేసుకుని తినాలని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. బయట కూడా నేను విన్నానండి, చేపల పులుసు అనేది మట్టి పాత్రలో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్ది. తర్వాత వచ్చేసి మట్టి పాత్రలో చేసిన ఏ ఫుడ్ అయినా సరే ఆరోగ్యానికి కూడా మంచిదని చెప్పేసి నేను కూడా చాలా రోజుల నుంచి తీసుకోవాలనుకుంటానే తీసుకున్నాను. సీజనింగ్ అదే అయ్యింది. ఫస్ట్ టైం ఈ రోజు అయితే నా స్టైల్లో నేను ఈ చేపల పులుసు అనేది మట్టి పాత్రలో ట్రై చేస్తున్నానండి. మరి నా స్టైల్లో నేను ఈ చేప ముక్కల్ని కలుపుకొని మసాలాలు, చింతపండు రసము, పచ్చిమిర్చి ఇవన్నీ యాడ్ చేసేసుకొని నేను మంచిగా స్టవ్ మీద పెట్టేశానండి. ఫస్ట్ టైం కాబట్టి నేను మనకి స్టవ్ ఫ్లేమ్ మాత్రం కొంచెం నేను సిమ్లో పెట్టుకున్నానండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే ఎక్కడ పగిలిద్దో అని చెప్పేసి. మనకి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. Please subscribe my.